వెళ్ళొస్తాను. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారికి సన్మాన సభ. సంగీత ప్రియ బాలు గారికి, మన బాలు గారికి ఆహ్వానం వచ్చిందే. తస్సరవల, మన బాలుగారికి పెద్ద పేరున్నట్టుందే. సార్ స్వీట్ తినండి సార్, తీసుకోండి సార్, తినండి సార్. ఏం సార్?
అందులో ఏదో ఉంది.
ఏం లేదే, శనగపిండి, చక్కెర, నెయ్యి అంతే సార్, చాలా బాగుంటుంది.
పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారని దెబ్బకి దెబ్బ తీయడానికి ఏదో ఐడియా వేసింది. ఒకవేళ ఈ స్వీట్లో ఆమదంగానే కలపలేదు కదా.
సార్ మీరు భలే కిలాడి సార్, మీకు దేవదాస్ తెలుసుగా?
శరత్ నవల్లో చదివాను,
కొంటె బుద్ధి అంటే ఇదే. నేను అడిగింది అది కాదు సార్, దేవదాసులో నటించిన నాగేశ్వరరావు తెలుసుగా మీకు?
చాలా సినిమాల్లో చూశాను.
బాగుందండి, మళ్ళీ అదే అంటున్నారు. ఇక మీద ఈ తమాషాలు ఏం పనికిరావు. ఇదిగో చూడండి, నాగేశ్వరరావు దగ్గర నుంచి మీకు ఇన్విటేషన్ వచ్చింది.
నాగేశ్వరరావు గారి సన్మాన పత్రిక వచ్చి ఉండాలి.
నీకు రాలేదయా, పక్కవాట బాలుగారికి వచ్చింది.
పచ్చి పులుసు బాలుకే నాగేశ్వరరావు అని తెలుసు. అతనికి రావాల్సిన పత్రిక నాకు వచ్చింది.
సార్ నాకెప్పటి నుంచో సినిమాలో నటిద్దామని ఆశ సార్, సినిమాలో నటిద్దామని ఆశ.
ఆశ ఉంటే సరిపోతుందా? లేలే, ముందు ఛాన్స్ అడిగేటప్పుడు మర్యాద నేర్చుకో.
సార్ సార్ ఇంతకు ముందు నేను ఏదైనా పొరపాటు చేస్తే నన్ను క్షమించండి సార్. ఈ అమ్మాయి చక్కగా నటిస్తుందని నాగేశ్వరరావు గారితో చెప్తే
చూద్దాం.
ప్రయత్నిద్దామంటే ఎలా సార్? దానికి వంద రెండు వందల ఖర్చైనా పర్వాలేదు.
రెండు వందలు ఖర్చు అవ్వదు, ఒక నూరు ముప్పై ఏడున్నర నూట ముప్పై ఏడున్నర అవుతుంది.
నూట ముప్పై ఏడున్నర అదే లెక్క సార్.
అది అది ఒక కొత్త లెక్కలే.
ఆహా
ఒక నూరు ముప్పై ఏడున్నర నూట ముప్పై ఏడున్నర.
సరే సార్, నేను వెంటనే ఏర్పాటు చేస్తాను.
ఏమయ్యా
నాగేశ్వరం చూడాలా? చూద్దాం చూద్దాం.
నాకు కావాలి.
లెటర్ ఇమ్మంటావా? ఇస్తా, రా రా.
ఏంటి అది రోజు తీసుకున్నావయ్యా?
ఇదిగోనయ్యా. ఏమిటయ్యా గొడవ, పొమ్మంటుంటేను.
పోవయ్యా.
ఊరికే
ఎవరు సార్ వీరు?
నీలాంటి కేసే నాగేశ్వరం చూపించమంటూ రికమెండేషన్ లెటర్ కోసం మూడు రోజుల నుంచి గొడవ పెట్టేస్తాడు. వీలు కాదు పొమ్మన్నాను.
అయ్యయ్యో, మరి నా సంగతి
లేదు, నిన్ను తప్పకుండా రికమెండ్ చేస్తాను. అయితే నూట ముప్పై ఏడు యాభై తీసుకురా మరి, త్వరగా పూర్తి చేద్దాం.
పట్టుకొచ్చేస్తాను. ఏం సార్, నాగేశ్వరరావు గారింటికి ఇంకా చాలా దూరం వెళ్ళాలా?
లేదు లేదు, పక్కనే, క్షణంలో వెళ్ళిపోతాం.
అదే నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఉదయం నుంచి అదే పనిగా వీధులన్నీ తిరుగుతున్నామే, ఒకవేళ ఇల్లు మీకు తెలియకపోతే ఎవరినైనా అడుగుదామని.
ఏం వెటకారంగా ఉందా? ఎవరు నా ప్రశ్న అడుగుతున్నావు? నాగేశ్వరరావు గారు నాకేమన్నా కొత్త? ఇక మీద అలా పిచ్చిగా మాట్లాడకు.
సరే సార్,
పక్కనే పూల కొట్టుంది, మాల ఒకటి కొనుక్కుని పోదాం.
సరే.
నాడు. ఏది లేదే, కనపట్టలేదే.
ఏం సార్ ఏదో వెతుకుతున్నారు, ఏదైనా పోయిందా?
ఈ స్థలంలో పూల కొట్టు ఉండేది కనబట్టంలా.
పూల కొట్ట?
అవునమ్మాయి, ఆరు అడుగుల మాల కట్టమని అడ్వాన్స్ ఎప్పుడో ఇచ్చాను. కాదు కాదు, మొత్తం డబ్బు ఇచ్చేసాను. కానీ
ఉన్నట్టుండి పూల కొట్ట ఎలా మాయమవుతుంది సార్?
మనుషులే మాయమైపోతుంటే అంతటా మోసం ఎక్కువైంది. నాలాంటి అమాయకులు దగా చేస్తున్నారు.
అదిగో ఒక ఆయన వస్తున్నారు, వారిని అడిగి తెలుసుకుందామా?
వద్దు, నేను చెప్తున్నా కదా, అతనికి మాత్రం ఏం తెలుస్తుంది?
ఒకసారి అడిగితే సొమ్మేం పోదుగా. సార్, ఇక్కడ పూల కొట్టు ఉండాలి.
పూల కొట్ట?
అవును సార్, ఇక్కడ పూల కొట్టు ఉండేది. మాల కట్టమని డబ్బు కూడా ఇచ్చాను సార్.
ఏంటి సార్ ఇదేదో కథలా ఉంది. ఈ స్థలంలో రాళ్ల కొట్టు ఉండేది కానీ పూల కొట్టలేదే.
అతని ఊరు కొత్తలో ఉన్నాడు. ఏం కమలా, నన్నే అనుమానపడుతున్నావా? ఆ రోజు నాగేశ్వరరావు దగ్గర నుంచి నాకు ఇన్విటేషన్ రావాలా? ఇంకా నీకు సందేహమా?
చిచి, అనుమానం పడ్డలా. పాపం మిమ్మల్ని ఎవరో మోసం చేశారు.
అవును కమల, అంతా మోసం చేశారు.
నాగేశ్వర
నాగేశ్వరరావు గారికి లెటర్ రాసిచ్చాను కదా, పోవయ్యా. ముందు పోవయ్యా అంటుంటే ఊరికేనా?
పోవయ్యా.
సార్, మనం కూడా వాళ్ళలా చిన్న మాల పట్టుకుపోదామా?
ఏమిటి కమలా ఇది? నాగేశ్వరరావు గారికి నాకు ఎటువంటి అనుబంధం, వారికి చిన్న వాళ్ళ పట్టుకెడితే బాగుంటుందా?
మరి సినిమాలో నటించడానికి ఛాన్స్
మరే కొత్త మొహాల్ని పరిచయం చేసే కొత్త డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర తీసుకుపోతాను.
ఇవాళ వెళ్దామా?
ఇవాళ మళ్ళా శకునం బాగలేదు, ఇంటి నుంచి వచ్చేప్పుడు కాలు బెణికింది, విధవాడు ఎదురొచ్చింది, పూల కొట్టు దాకా చేసింది. ఇంటికి పోదాం
సరే సార్.
పద, ఇంటికి పో.